ఈరోజు నేను మీకు ఒక మంచి స్టోరీ చెప్పబోతున్నా. ఎంతమందికి మంచి స్టోరీ కావాలి? ఓకే, ఒక ఊర్లో ఒక పెద్ద పాండ్ ఉంది. ఏముంది పిల్లలు? పాండ్లో ఏముంటాయి? పాండ్లో ఏముంటాయి పిల్లలు? ఫిషెస్ ఉంటాయి కదా, పాండ్లో ఫిషెస్ ఉంటాయి. ఆ పాండ్లో ఎలాంటి ఫిషెస్ ఉన్నాయంటే ఒకసారి వావ్, వీటిని ఏమంటారు తెలుసా పిల్లలు? కాయ్ ఫిషెస్ అంటారు. ఏమంటారు? కాయ్ ఫిషెస్ అంటారు. పాండ్ నిండా ఏమున్నాయి? Beautiful koi fishes. ఈ ఫిషెస్ చాలా పొగరబోత్ ఫిషెస్ అంట. ఏంటి పొగరబోత్ ఫిషెస్ అంటే ఏంటి తెలుసా? ఎవ్వరి మాట వినం. ఇక్కడ ఎవరైనా ఉన్నారా అలాంటి వాళ్ళు? మమ్మీ నాకు చెప్పకు మమ్మీ, నేను ఈ మాట వినను. అక్క నన్ను మాట్లాడొద్దని చెప్పక అక్క, నేను మాట్లాడతా. ఆంటీ నన్ను కూర్చోమని చెప్పొద్దు ఆంటీ, నేను నించోనే ఉంటా. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఏరా, ఈ ఫిషెస్ చాలా కోపంగా ఉంటాయంటే ఎప్పుడు ఎలా ఉంటాయి? మీ కోపం ఎప్పుడైనా వచ్చిందా పిల్లలు? కోపం వస్తే ఎలా ఉంటుంది మీ ఫేస్? ఎలా ఉంటుంది? నీ సంగతి చూస్తా అన్నట్టు పెడతాం కదా ఫేస్, యాంగ్రీ ఫేస్. ఆ ఫిషెస్ ఎప్పుడు యాంగ్రీ ఫేసే, ఒక్కసారి కూడా స్మైలింగ్ ఫేస్ ఉండేది కాదు. ఎవరితో ఫ్రెండ్షిప్ చేసేవి కావు. అయితే ఆ పాండ్ దగ్గరికి ఎప్పుడు ఒక క్రాకడైల్ వచ్చేదంట. ఏమొచ్చేది? మా బాబోయ్, ఎలా ఉంది క్రాకడైల్? క్రాకడైల్తో ఎంతమందికి ఫ్రెండ్షిప్ చేయాలని ఉంది? నాకు లేదు బాబోయ్, మీకుందా? క్రాకడైల్ ఫ్రెండ్షిప్ చేస్తారా? క్రాకడైల్ ఫ్రెండ్షిప్ చేస్తే ఏమవుతుంది? తినేస్తుంది మనల్ని, ట్రి టిఫిన్ లాగా లంచ్ లాగా తినేస్తుంది. ఎందుకంటే క్రాకడైల్కి ఏమున్నాయి? షా పళ్ళు ఉండవా? మనకుండవేమో, వాటికి ఉంటాయి ఖచ్చితంగా తెలుసా? మీకు పళ్ళు ఊడిపోతాయి కదా, మిల్క్ టీత్ ఊడిపోయినప్పుడు మనకుండవు, వాటికి ఉంటాయి, ఎప్పుడు ఉంటాయి పళ్ళు. చాలా షార్ప్ టీత్. నీ పన్ను ఊడిపోయిందా మళ్ళీ వచ్చేస్తుంది, don't worry. Okay, క్రాకడైల్కి నోటి నిండా ఏముంటాయి పిల్లలు? టీత్ ఉంటాయి. ఆ టీత్ చాలా షార్ప్గా ఉంటాయి. ఈ క్రాకడైల్ ఈ పాండ్ దగ్గరకు వచ్చి ఈ ఫిషెస్తో ఫ్రెండ్షిప్ చేద్దాం అనుకునేదంట. ఫిషెస్ దగ్గరికి ఎప్పుడు వచ్చినా ఈ ఫిషెస్ ఎప్పుడు క్రాకడైల్తో మాట్లాడేవి కాదు. ఎందుకంటే ఈ ఫిషెస్ ఏంటి? యాంగ్రీ ఫిషెస్, మాట వినని ఫిషెస్, డిజొబీడియంట్ ఫిషెస్. ఎవరైనా ఫిషెస్ దగ్గరికి వెళ్ళి ఏదన్నా చెప్తే అస్సలు వినం, మాకేం చేయాలనిపిస్తే మేము అదే చేస్తాం. ఒకరోజు పిల్లలు జాగ్రత్తగా వినాలి, ఒకరోజు ఇద్దరు ఫిషర్ మ్యాన్, ఫిషర్ మ్యాన్ అంటే ఎవరు?
చేపలు పట్టుకుంటారు కదా. ఇప్పుడు మనకి ఫిష్ మార్కెట్ ఉంటుంది తెలుసా? రాజమండ్రిలో ఫిష్ మార్కెట్ ఉంటుంది. అక్కడికి మన డాడీ వాళ్ళు వెళ్ళి ఏం కొనుక్కొస్తారు? డాడీ మమ్మీ ఫిషెస్ కొనుక్కొస్తారు. ఆ ఫిష్ మార్కెట్కి ఫిషెస్ ఎలా వస్తాయి? ఫిషర్ మ్యాన్ పాండ్స్లో, రివర్స్లో, సీస్లో వెళ్ళి నెట్ వేసి ఆ ఫిషెస్ పట్టుకొని వస్తారు కదా. ఒకరోజు ఏమైందంటే ఆ పాండ్ దగ్గరికి ఇద్దరు ఫిషర్ మ్యాన్ వచ్చారు. ఇద్దరు ఫిషర్ మ్యాన్ వచ్చి, వావ్, ఈ పాండ్లో ఎన్ని ఫిషెస్ ఉన్నాయా, ఈ ఫిషెస్ అన్నిటిని మనం పట్టుకొని మార్కెట్లో అమ్మేస్తే మనకి చాలా డబ్బులు వస్తాయి, మనం చాలా రిచ్ అయిపోతాము అని ఆలోచన చేసి వాళ్ళిద్దరు మాట్లాడుకుంటా ఉంటే ఆ షోర్ దగ్గర ఆ క్రాకడైల్ నిద్రపోతా ఉందంట. ఆ క్రాకడైల్కి ఎప్పుడైతే మనుషుల సౌండ్ వినపడిందో అది నిద్రపోతున్నట్టు యాక్షన్ చేసి వాళ్ళు ఏం మాట్లాడుకున్నారో మొత్తం ఆ క్రాకడైల్ ఏం చేసింది? వినేసింది. అది మంచి క్రాకడైల్, చెడ్డ క్రాకడైల్ కాదు. సో క్రాకడైల్ ఆ ఇద్దరు ఫిషర్మెన్ ఏం మాట్లాడుకున్నారు చెప్పండి పిల్లలు? మనము రేపు పెద్ద నెట్ తీసుకొని వచ్చి ఈ పాండ్లో ఉన్న ఫిషెస్ అన్నిటిని పట్టుకొని వెళ్ళిపోయి మార్కెట్లో అమ్మేద్దాం అని మాట్లాడుకుంటే ఆ మాట క్రాకడైల్ వినేసి ఆ ఫిషర్మెన్ ఇద్దరు వెళ్ళిపోగానే ఆ పాండ్ దగ్గరకు వచ్చి, ఫిషెస్ ఫిషెస్ ఒకసారి ఇటు రండి, నేను మీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి, మీరు ఖచ్చితంగా వినాలి ఇప్పుడు నేను చెప్పేది, అది మీకు చాలా అవసరం. అంటే ఫిషెస్ అస్సలు రావట్లేదంటే ఎందుకు రావట్లేదు? పొగరబోత్ ఫిషెస్ కదా, ఎవ్వరి మాట వినవు, యాంగ్రీ ఫిషెస్, ఎవ్వరితో ఫ్రెండ్లీగా ఉండవు. అవి అంటున్నాయంట, క్రాకడైల్ వెళ్ళిపో, నువ్వు మా దగ్గర రావద్దు, నువ్వు మాకేం చెప్పొద్దు, మేము నీతో మాట్లాడమంటుంటే ఆ క్రాకడైల్ అనిందంట, ఫిషెస్ ఫిషెస్ ఒక్కసారి రండి, నా మాట వినండి, నిన్న ఒక ఇద్దరు ఫిషర్మ్యాన్ వచ్చి మిమ్మల్ని ఒక నెట్లో పట్టుకెళ్ళిపోవాలని ఒక ప్లాన్ చేసుకుంటుంటే నేను విన్నాను, ప్లీజ్ మీరు ఇక్కడ నుంచి ఎక్కడికైనా తప్పించుకొని వెళ్ళిపోండి, మీరు సేఫ్గా ఉండాలి, మీరు ఇక్కడే ఉన్నారంటే మాత్రం ఖచ్చితంగా మిమ్మల్ని ఫిషర్మ్యాన్ పట్టుకెళ్ళిపోతాడు అని చెప్పగానే ఈ ఫిషెస్ అన్నాయంట, అది మాకు ఎప్పుడో తెలుసులే క్రాకడైల్, నువ్వు మాకు కొత్తగా చెప్పాలా, మమ్మల్ని పట్టుకోవడానికి చాలామంది వచ్చారు, చాలా నెట్స్ వేశారు, మేము ఎవ్వరి నెట్లో పడలేదు, మేము అలాగే తప్పించుకొని ఇక్కడే ఉండి బాగానే బ్రతికేసాము, నువ్వు మాకేం చెప్పక్కర్లేదు, నువ్వు మాకు చెప్పినా కూడా మేము వినము అన్నాయంట. ఏమన్నాయి? ఫిషెస్ అన్నయ్య. కొంతమంది పిల్లలు కూడా అంతే కదా, స్కూల్లో టీచర్ ఏం చెప్పినా వినరు. మమ్మీ ఏం చెప్పినా వినరు, డాడీ ఏం చెప్పినా వినరు, సండే స్కూల్ అక్కోళ్ళు ఏం చెప్పినా వినరు, సండే స్కూల్ అన్న వాళ్ళు ఏమన్నా చెప్పినా వినరు, గ్రాండ్ పేరెంట్స్ ఏమన్నా చెప్పినా వినరు. ఈ ఫిషెస్ కూడా అలాగే అను. సరే క్రాకడైల్ మీ ఇష్టం, మరి నేనైతే చెప్తున్నాను మీరు సేఫ్గా ఉండాలని నేను కోరుకుంటున్నాను, కానీ మీరు నా మాట వినకపోతే నేను ఏం చేయగలనని సైలెంట్గా క్రాకడైల్ వెళ్ళిపోయిందంట. ఆ రోజు నెక్స్ట్ రోజు ఎవరొచ్చారు? ఫిషర్ మ్యాను పెద్ద పెద్ద ఫిషింగ్ నెట్స్ పట్టుకొని, ఫిషింగ్ నెట్ ఎప్పుడైనా చూసారా పిల్లలు? ఫిషర్ మ్యాన్ ఫిషింగ్ నెట్స్ అదిగో చూసారా, ఫిషింగ్ నెట్స్ అలా ఉంటాయి అన్నమాట. అవి తీసుకెళ్ళి అలా పాండ్లో కానీ ఫిష్ అన్నీ అందులో పడిపోతాయి. ఈ ఫిషర్ మ్యాన్ రెండు పెద్ద పెద్ద ఫిషింగ్ నెట్స్ తీసుకొచ్చి ఆ పాండ్లో వెయ్యగానే ఆ ఫిషింగ్ నెట్లో ఏం పడిపోయాయి పిల్లలు? మొత్తం ఫిషెస్ ఒక్కటి కూడా తప్పించుకోలేదు. ఎంత ట్రై చేసినా వాటి వల్ల కాలేదు. ఆ ఫిషెస్ అన్నీ ఫిషింగ్ నెట్లో పడిపోయిన తర్వాత ఈ ఫిషర్మెన్ చాలా హ్యాపీ ఫీల్ అయిపోయారంట. అబ్బా ఇంత చిన్న పాండ్లో మనకి ఇన్ని ఫిష్లు దొరికాయే, ఇవన్నీ మనం మార్కెట్లో అమ్మేస్తే థౌజండ్స్ ఆఫ్ రూపీస్ మనకు వచ్చేస్తాయి, అప్పుడు మనం చాలా రిచ్ అయిపోతామని హ్యాపీగా వాటన్నిటిని నెట్లో పట్టుకొని ఇంటికి తీసుకెళ్తుంటే ఈ నెట్లో ఉన్న ఫిషెస్ ఏం చేస్తున్నాయి ఇప్పుడు? ఏం చేస్తున్నాయి? ఏడుస్తున్నాయి. అయ్యో క్రాకడైల్ చెప్తే మేము ఎందుకు వినలేదా? క్రాకడైల్ మాకు వచ్చి వార్నింగ్ ఇచ్చింది కదా, మాకు చెప్పింది కదా ఇక్కడ నుంచి ఎక్కడికైనా తప్పించుకొని వెళ్ళిపోమని. క్రాకడైల్ చెప్పిన మాట వినలేదు, ఇప్పుడు మేము చచ్చిపోతున్నాము. ఇప్పుడు మమ్మల్ని మార్కెట్లో తీసుకెళ్ళిన తర్వాత మా హెడ్ మా టెయిల్ అంతా కట్ చేసేస్తారు కదా, మళ్ళీ మేము మీ పేర్లేంటి చెప్పండి, నీ పేరేంటి? నింషి. నింషి ప్లేట్లోకి వెళ్ళిపోతానే నేను ఇప్పుడు. అయ్యో నేను, నీ పేరేంటి నాన్న, నీ పేరేంటి? యశ్వంత్. యశ్వంత్ ప్లేట్లోకి వెళ్ళిపోతానే నేను, ఇంక చచ్చిపోతున్నానే. యశ్వంత్ వాళ్ళ మమ్మీ నన్ను గిన్నెలో వేసేసి స్టవ్ మీద పెట్టేసి ఉడకబెట్టేస్తుంది, అప్పుడు నాకు అయ్యయ్యో నా ఫ్యూచర్ ఏంటి ఇలా అయిపోయింది. ఎంత హ్యాపీగా నేను పాండ్లో స్విమ్మింగ్ చేసుకుంటా ఎంజాయ్ చేసుకుంటా మంచిగా ఉన్నాను, ఆ క్రాకడైల్ మాట నేను వినుంటే ఎంత బాగుండేదని ఫిషెస్ అందరు బాధపడ్డారంట. అప్పుడు ఆ క్రాకడైల్ వీళ్ళని ఆ ఫిషర్ మ్యాన్ ఎప్పుడైతే నెట్లో పట్టుకెళ్తా ఉన్నాడో అప్పుడు క్రాకడైల్ చూసి చెప్పిందంట, నేను మీకు చాలా హెల్ప్ చేద్దాం అనుకున్నాను ఫిషెస్, కానీ మీరు నా మాట అస్సలు వినలేదు, మీకేం జరగాలో మీకు అదే జరిగింది, ఇంకా మీకు ఎవ్వరూ హెల్ప్ చేయలేరు. పిల్లలు, ఈ ఫిషెస్ స్టోరీ నుంచి ఈరోజు మనం ఏం నేర్చుకున్నాము?
మమ్మీ డాడీ మాట ఏం చేయాలి? వినాలి. పెద్దల మాట వినాలి, టీచర్స్ మాట వినాలి, సండే స్కూల్ అక్క వాళ్ళు, ఆంటీ వాళ్ళు, అన్న వాళ్ళు ఏమైనా చెప్తుంటే వినాలి. నేను వినను, నాకు ఏది ఇష్టమైతే నేను అదే చేస్తాను అని మనం అనుకుంటే ఆ ఫిషెస్ లాగా లాస్ట్కి మనకేమవుతుంది? కష్టము వస్తుంది, నష్టం వస్తుంది. ఒకరోజు వస్తుంది మనం ఏడ్చుకుంటా కూర్చోవాలి.